Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం ఇటీవల విజయవాడలో వచ్చిన వరదలు బీభత్సం సృష్టించాయని, అన్ని రకాలుగా విజయవాడ ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగిందని, వారందరినీ ఆదుకోవడం మనందరి బాధ్యత అని పట్టుచీరల తయారీ వ్యాపారస్తుల సంఘం అధ్యక్షులు గిర్రాజు రవి, కోశాధికారి కలవల మురళీధర్, ఉపాధ్యక్షులు పోలా ప్రభాకర్లు తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలోని నేసేపేటలో కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ, ఎన్నడూ లేని విధంగా విజయవాడ వరద బీభత్సంతో ప్రజలను, సిటీని అతలాకుతలం చేయడం ఎంతో బాధాకరమన్నారు.
పట్టు చీరలు వ్యాపారస్తులందరికీ నా యొక్క నమస్కారములు. గత కొద్ది రోజుల క్రితము విజయవాడలో బీభత్సమైన వరదలు రావడం వల్ల అక్కడ విజయవాడ సిటీ మొత్తం మ్యాక్సిమం నీళ్ళలో మునిగిపోయి ఎంతోమంది అనాథ అనాథలైనారు. దిక్కులేని పరిస్థితుల్లో తిండికి తిండి లేక, కట్టేకి బట్ట లేక, ఉండటానికి ఇళ్లల్లో కూడా ప్రవేశం చేసేదానికి కూడా లేకోకుండా అంతా మొత్తం బురదమయమైపోయి బట్టలు కూడా లేకోకుండా ఎంతో దీనస్థితిలో ఉన్నారు. మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ విజయవాడ పట్టణంలో, విజయవాడ సిటీలో ఈ రకంగా జరగడం అనేది చాలా బాధాకరము. గతంలో దాదాపు ఇరవై ఏళ్ల కిందట జరిగిందంటున్నారు కానీ వరద యొక్క ఉధృతి కానీ ఇంత బీభత్సంగా లేదని చెప్పేసి ఒకటి తెలియజేస్తున్నారు. అయితే విజయవాడ పట్టణంలో కూడా మనకి ధర్మవరంతో ఎంతో సత్సంబంధాలు ఉన్నాయి. వ్యాపార పరంగా కూడా ఎంతోమంది విజయవాడ పట్టణంలో వ్యాపారం చేసుకుంటూ ఎంతో వ్యాపార ఆదాయం కూడా సంపాదించుకోవడం జరిగింది. దానికి కృతజ్ఞత అయితేనేమి, మానవతా దృక్పథం అయితేనేమి, అక్కడ ఎంతో మంది నిరాశ్ర నిరాశ్రయులు అయినారు కాబట్టి వారందరినీ కూడా ఆదుకోవడము మన వ్యాపారస్తుల యొక్క బాధ్యత కూడా. మరి అటువంటి సందర్భంలో మేము కూడా ధర్మవరం పట్టుచీరలు తయారీదారుల సంఘం ఆధ్వర్యంలో వ్యాపారస్తులందరినీ స్వయంగా కలిసి స్వచ్ఛంద సంస్థలు కూడా పాల్గొనే విధంగా కృషి చేస్తున్నాము. వారిని కూడా ఆహ్వానించి అందరి దగ్గరికి వెళ్ళి సహాయం చేయమని చెప్పేసి, ఆర్థికంగా సహాయం చేయమని చెప్పేసి అర్థిస్తాము. తద్వారా వచ్చిన ఆ యొక్క సొమ్ముని చంద్రబాబు నాయుడు సీఎం ముఖ్యమంత్రికి అందజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇంకొక విషయం ఏమంటే క్యాష్ రూపకంగా కాకుండా చెక్కు రూపకంగా ఇస్తే గిన సీఎం రిలీఫ్ ఫండ్ అని చెప్పేసి వారికి ఇంటర్ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేసినారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఉదార స్వభావంతో వారికి ఎంత వీలైతే అంత ఎక్కువగా వారి విజయవాడ వరద బాధితులకు సాయం చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తాను. ఇప్పుడు మనము వారికే కాదు, భవిష్యత్తులో మన ధర్మవరం పట్టణానికి కానీ ఇంకెవరికి వచ్చినా కానీ మన పరిస్థితులు కూడా ఈ విధంగా ఉంటాయని చెప్పేసి మనం ప్రత్యక్షంగా చూడడం జరిగింది. కాబట్టి మనము ఆ విషయాన్ని గమనించి రేపు పొద్దున అటువంటి వారు కూడా మనకు కూడా ఎంతో దయాద్ర ఉదయంతో మనకు కూడా సేవ చేస్తారని చెప్పేసి, మనకు కూడా సహాయం చేస్తారని చెప్పేసి మనము ఒక మంచి తలంపుతో వారికి ఈ సేవ చేస్తే మాత్రము మన భగవంతుడు కూడా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ కార్యక్రమానికి సంబంధించి మొత్తం ధర్మవరం పట్టణంలో ఉన్న వ్యాపారస్తులందరినీ ఫోన్ చేసి కూడా మరీ విజ్ఞప్తి చేశాను, ఈ కార్యక్రమంలో పాల్గొనమని చెప్పేసి. ప్రతి ఒక్కరు కూడా వస్తాము, ఇది మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మన ధర్మవరం వ్యాపారస్తులంతా పాల్గొని వారికంతా అత్యధికమైన సహాయం చేద్దామని చెప్పేసి వారంతా తెలియజేయడం జరిగింది. శనివారం రోజు పది గంటలకి రేపులా మన్నాడు అంటే పద్నాలుగో తారీఖు మన పుట్లమ్మ దేవస్థానం దగ్గర నుంచి ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతాము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం అందిస్తారని చెప్పేసి మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను.
సహాయ సముదాయాలకు మరియు సేవా సంస్థలకు మీరందరూ శనివారం ఉదయం సంఘం ఆధ్వర్యంలో ఫండ్ రైజింగ్ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తున్నాము. ఆ ప్రోగ్రాం నందు అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ధర్మవరం చేనేత వస్త్ర వ్యాపారులు, ధర్మవరం పుర ప్రముఖులకి అందరికీ కూడా ఇందు మూలంగా విజ్ఞప్తి చేస్తున్నాము. మనము వస్తు రూపంగాను వసూలు చేస్తా చేయబోతున్నాము, ధన రూపంగాను వసూలు చేయబోతున్నాము. చెక్కులుగా డబ్బు చెక్కులుగా వచ్చినవి డైరెక్ట్ సీఎం రిలీఫ్ ఫండ్కి వెళ్తుంది, డబ్బుగా వచ్చింది మనం వాళ్ళకే చేరుస్తాము. వస్తు రూపంగా వస్త్రాలు కానీ ఇలాంటివి ఏమైనా ఇస్తే రోటరీ క్లబ్, లయన్స్ క్లబ్ ఇట్లా సేవా సంస్థలు చాలా ఉన్నాయి విజయవాడలో, వాళ్ళ ద్వారా బాధితులకు చేర్చడానికి ఏర్పాటు చేస్తాం. సో ప్రజలందరూ గమనించి ఈ ప్రోగ్రామును, ఈ బృహత్తరమైన ప్రోగ్రామును ఎన్నో కష్ట నష్టాలు ఓర్చుకుంటున్న విజయవాడ వాసులకు ఇతోధిక సాయకం సహాయంగా మన ధర్మవరము చేనేత వ్యాపారస్తుల నుంచి చేయబోయే సహాయ సహకారాలకు అందరూ తోడ్పాటు అందిస్తారని కోరుకుంటున్నాం.
మన రాష్ట్ర రాజధాని అయినటువంటి విజయవాడలో ఇంత ఘోరమైన పరిస్థితి ఈరోజు ఉంది. ఆ పరిస్థితికి మన వంతు కూడా ఏదో ఒకటి మనం సహాయం చేయాలనే ఉద్దేశంతో సంఘం సభ్యులందరూ కూడా ఏదో ఒకటి మనం చేయాలనే ఉద్దేశంతో శనివారం రోజు ఉదయం పది గంటలకు మన పుట్లమ్మ గుడి దగ్గర నుంచి కూడా ఈ ఆర్థిక సహాయం అర్థించుటకు బయలుదేరుచున్నాము. కనుక ప్రతి ఒక్కరూ, అంటే వ్యాపారస్తులు అనేదే కాకుండా ప్రతి ఒక్కరూ మన ధర్మవరం అంటేనే ధర్మవరంకు మారి మారిపోయారు. ఇలాంటి విపత్తుల పరిస్థితిలో మన ధర్మవరం ప్రతిసారి కూడా ముందుండి అక్కడ మన వంతు సాయంగా ఏదో ఒకటి చేస్తున్నాము. కనుక వీటికి కూడా మన సహాయం చేయాల్సింది కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం పాల్గొ.